హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఇంకా మార్నింగ్ టిఫిన్కి అయితే ఇడ్లీ చేసి ఇచ్చేసానండి మా వాళ్ళందరికీ. ఇంకా ఇవాళ శ్రీరామనవమి కదా, ఇంకా నేను పనులన్నీ పూర్తి చేసేసుకొని పూజనైతే స్టార్ట్ చేసేసుకున్నాను. ఇంకా ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అండ్ ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో కనీసం ఇప్పుడైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను ఇలాంటి మరిన్ని మంచి వీడియోల్ని మీకు చూపించగలుగుతాను. ఇంకా శ్రీరామనవమి కదండి ఇవాళ, ఇంకా పూజ కోసం అనేసి నేను నా దగ్గర ఉన్న చిన్న చిన్న విగ్రహాలన్నింటినీ శుభ్రంగా నీట్గా కడిగేసి ఇంకా ఒక పళ్ళెంలో అట్లా పెట్టేసుకొని అభిషేకం అనేది చేసుకున్నాను అనమాట. అంటే పండగ రోజనే కాదండి, శుక్రవారం దశమి రోజు, శుక్రవారం ఏకాదశి, శుక్రవారం పంచమి ఇట్లా వచ్చినప్పుడల్లా నేను విగ్రహాలన్నింటినీ ఇలా పెట్టేసుకుని అభిషేకం చేసేసుకుంటాను అన్నమాట. అభిషేకం చేసుకున్న తర్వాత ఇంకా ధూపం వేసేస్తాను. ధూపం వేసి మంగళహారతి ఇచ్చేసి అభిషేకం చేసుకుంటానన్నమాట. అంటే చెప్పాను కదండి, ఇంకా శుక్రవారం ఏకాదశి, శుక్రవారం దశమి, శుక్రవారం పంచమి అట్లా వచ్చినప్పుడల్లా నేను ఇట్లా విగ్రహాలన్నింటికి అభిషేకం చేసుకుంటానన్నమాట. అభిషేకం చేసుకున్న తర్వాత ఇట్లా ధూపం వేసేసుకొని మంగళహారతి ఇచ్చేసుకుని తర్వాత మళ్ళీ వాటన్నింటినీ మళ్ళీ నీట్గా కడిగేసి తుడిచేసి బొట్లు పెట్టేసుకుని మళ్ళీ పువ్వులు అది అలంకరించేసుకుని మళ్ళీ దీపం ధూపం చూపించేసి ఇంకా నైవేద్యాన్ని పెట్టేస్తానన్నమాట. పండగలప్పుడైతే నేను వంటలన్నీ అయ్యేంత వరకు ఏం వెయిట్ చేయనండి. ఫస్ట్ నా దగ్గర ఏ నైవేద్యం పెట్టడానికి నాకు రెడీగా ఉంటుందో అది నేను నైవేద్యంగా పెట్టేసుకుంటాను. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి తర్వాత నైవేద్యం అనేది పెడతానన్నమాట. అంటే వంటలన్నీ చేసే లోపు మనకి టైం అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ముందుగా నాకు రెడీగా ఏ నైవేద్యం అవైలబుల్గా ఉంటే రెడీగా ఉంటే అది నేను నైవేద్యంగా పెట్టేసుకొని పూజ అనేది చేసేసుకుంటానన్నమాట. బయట తులసి పూజ అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను. ఇంట్లో పూజ కూడా అయిపోయింది. నైవేద్యంగా ఇప్పటికైతే వడపప్పు పానకాన్ని పెట్టానన్నమాట. ఇంకా వంటలు అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి వంటలన్నింటినీ మళ్ళీ ఇంకొకసారి నైవేద్యం పెట్టుకుంటానండి.
నైవేద్యం అంటే ఖచ్చితంగా నెయ్యి అయితే ఉండాలి కదా. నెయ్యి వేసి 2 చుక్కలన్నా నెయ్యి వేసి నైవేద్యం అనేది దేవుడికి సమర్పించాలి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.